Welcome to MANATV. క్రీడల్లో అంతర్జాతీయ ఖ్యాతిని చాటిన కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు మండల పరిధిలోని గుడేకల్లు గ్రామ యువ కిశోరం గోల్డ్ మెడల్స్ కొట్టిన గుడికల్ యువ కెరటం దేశ ప్రతిష్ట ఖ్యాతి లక్ష్యంగా గోల్ కొట్టాడు. విదేశాలు చుట్టేసిన క్రీడాకారుడు ఆ బాలుడు నాకు నేర్పిన తల్లిదండ్రుల క్రమశిక్షణతో పాటు నా గెలుపుకు సోపానం నా గురువులు. ఒక పక్క చదువు, మరో పక్క క్రీడల్లో ప్రతిభ. ఎమ్మిగనూరు నియోజకవర్గానికి మంచి పేరు ప్రఖ్యాతి తీసుకురావడమే నా లక్ష్యం. బాలుడితో మన మీడియా సంస్థల అధినేత కేఎండి ఫరూక్తో ముఖాముఖి రెండవ భాగం.
యువతల పాండురాజులు తనయులు, ఇవతల కౌరవులు. కురుక్షేత్రమునందున ఇది యుద్ధం చేస్తారు కదా, అప్పుడు ఇది ఇలా ఇలా అంటాడనమాట కృష్ణుడు. ఇది ఫస్ట్ శ్లోకం అర్జునుడు చెప్పాడు. కృష్ణుడు అంటాడు, అర్జునుడు యుద్ధం చేయనంటాడు అనమాట. నేను యుద్ధం చేయను, నాకు అవతల నాకు మా తాతలు ఉన్నారు, మా జనాలు ఉన్నారు, మా అత్తలు ఉన్నారు. కృష్ణుడు నేను అడుక్కుంటాను అని చెప్తాడు. నీ యదవా అని తిడతాడు కృష్ణుడు. యదవా, నువ్వు అడుక్కుంటే వాళ్ళు అన్నం పెట్టలేకుంటే నిన్ను, ఆయన శత్రువుడు కదా, శత్రువుడు కులంలో పుట్టాడు. ఆయన శత్రువుడు కులంలో పుడితే ఆయన కోపం ఎక్కువ. శత్రువుడు అంటే యుద్ధం చేయాలి, తిరుగు ఉండాలి అని చెప్తాను. అప్పుడు విశ్వరూపం చూపిస్తాడు కృష్ణుడు. విశ్వరూపం చూపిస్తే అప్పుడు అర్థమవుతుంది, నేను చేస్తానని అప్పుడు చెప్తాడు అని చెప్తాడు. ఇది భక్తి. తర్వాత గురువుకి ఎలా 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 మాట్లాడేది, గురువు అంటే ఏమి అని తెలుస్తుంది కదా. గురువు అంటే మనకి అమ్మ అయిపోయినాక రెండో దైవం. ఈ గురువు మనకి ఎంత క్రమశిక్షణ నేర్పిస్తున్నారనే ఉంటుంది. ఈ క్రమశిక్షణ నేర్పిస్తారు. అమ్మ వాళ్ళ దగ్గర ఎట్లా ఉండాలని నేర్పిస్తారు. భక్తి, చదువు, ఈ ఈ ఈ నాలుగు ఉంటే, ఈ నాలుగు ఉండాలి. దాంతోపాటు భక్తి ఉండాలి. భక్తి లేదంటే ఈ నాలుగు ఉన్నా వేస్ట్, ఇంకా మనిషి లేడు. ఇంకా మనిషి భక్తి ఉంటే ఫస్ట్ దేవుడు పుట్టించేదే మనల్ని. ఇది దేవుడు ఇక్కడ మా నాన్న ఉన్నాడు, మా నాన్న మా అమ్మ, మా నాన్న పేరు తిమ్మారెడ్డి, మా అమ్మ పేరు కళావతి. వీళ్ళు నిజమైన తండ్రులు కాదు. కృష్ణ, రాధాకృష్ణ వాళ్ళు నిజమైన తండ్రులు. వాళ్ళు మనము వీళ్ళ దగ్గర ఎక్కువ ప్రేమ చూపి ఇక్కడ భౌతిక ప్రపంచంలో వీళ్ళు నాన్నలు. వచ్చే జన్మలో ఎవరు నాన్న మనకి? వీళ్ళు మారిపోతారు.
ఇప్పుడు మీకు జన్మనిచ్చింది ఎవరు? తల్లిదండ్రులు కాదంటారు. రాధాకృష్ణులు తల్లిదండ్రులా?
వీళ్ళు తల్లిదండ్రులే, వీళ్ళు తల్లిదండ్రులే, వీళ్ళు తల్లిదండ్రులే. వచ్చే మనం ఇంకో జన్మ ఉంటుంది కదా, ఈ జన్మ అయిపోతే ఇంకో జన్మలో ఎవరు తల్లిదండ్రులు?
అంటే ఎన్ని జన్మలు ఉంటాయి?
మన పురాణాల్లో జన్మలు ఉన్నాయని చెప్తున్నారు.
చెప్తాను చెప్తాను.
మన ఇది సైన్స్ పరంగా ఎలాంటి జన్మలు లేవు, చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోతారు అనే సైంటిస్టులు చెప్తుంటారు. జన్మలు అనేది ఇంకొక జన్మ ఉంటుంది, ఆ జన్మలో ఈ రూపం వస్తుంది, ఈ జన్మలో ఆ జన్మం అనేది ఒకటే ఉంటుంది అనేది.
అది తప్పు. శాస్త్రవేత్తలు అన్ని ఇప్పుడు ఉంది, ఆత్మ ఉంది, ఆత్మ వాళ్ళు ఆత్మలాగా రోబో మనకు ఊరికే పని చేసి పెడుతుంది అంతే. నన్ను ప్రేమించు, నన్ను ముద్దు పెట్టుకో అంటే పెడుతుంది, దానికి అర్థమవుతుంది. గూగుల్ ఇప్పుడు గూగుల్లో మాట్లాడింది I love you అంటే అది ఏమంటుంది, I love you two అంటుంది. వాళ్ళు అలా సెట్ చేసిండ్రు. దాన్ని పెళ్లి చేసుకోవచ్చా? రోబోని పెళ్లి చేసుకోలేము. ఇది మనకి 84 లక్షల జీవరాశులు ఉంటాయి. ఆ జీవరాశులు సింహంలాగా పుట్టాం. ఈ 84 లక్షల జీవరాశులు అయిపోయినా మానవ జన్మ ఇది ఉత్తమమైన జన్మ. ఈ సిగరెట్లు, మద్యం, జూదం అవన్నీ వ్యభిచారం అన్నీ చేస్తుంటాము. అవి చేయకూడదంటే ఈ కృష్ణ చైతన్య సాధనం. ఈ ఈ ఈ కలియుగం ఇది. ఈ కలియుగంలో డైమండ్ కృష్ణ చైతన్యం. దీంట్లోకి సంసార సాగరం అంతా కొట్టుమిట్లాడుతున్నారు యూత్. ఇది ఇంకా సంధ్యా సందనం అంటే ఇంకా ఈ కలియుగం ఇంకా స్టార్ట్ కాలేదన్నమాట. స్టార్ట్ అయితే ఎట్లుంటారు మనుషులు, ఇంకా దీనికన్నా డబల్ ఉంటారు. ఒకడొకడు ఎట్లా అయినా హిప్పీస్ అనే ఉన్నారు. శ్రీల ప్రభుపాద, భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద అనే ఒక ఆయన ఉండేవాళ్ళు. ఇది న్యూయార్క్ అక్కడ వెళ్ళి ఆయన ప్రచారం చేద్దాం అనుకున్నాడు. భక్తి అంటే ఏంటిది, ఇవి నాలుగు అంటే ఏంటివని ప్రచారం చేద్దాం అనుకున్నాడు. అక్కడ హిప్పీస్ వీళ్ళు దొంగతనం చేసేది, బట్టలు లేకుండా తిరిగేది, అక్కడికి కడ్రాయలు లేకుండా తిరిగేది అట్లా ఉంటుండే. అమ్మాయిలు ఇట్లా అట్లా ఉంటుండే. అక్కడ వాళ్ళు ఎంత వాళ్ళు కోపం. ప్రభుపాద అనే ఒక శిష్యుడు దొరికాడు ఆయనకి. ఈయన శిష్యుడు దొరికాడు ఆయనకి. ఆయన పేరంటే తెలియదు, అంత గుర్తులేదు. ఆయన దొరికింటే ఇది ఆయనకి బిల్డింగ్ అంటే ఇక్కడ నుంచి 5 అంతస్తులు, 3 అంతస్తులు, మూడో అంతస్తులేకి నడుచుకుంటూ వెళ్ళాలి. వీళ్ళందరూ తాగి పడిపోయింటారు కిందంతా హిప్పీస్ అంటే వాళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళాలి. వాళ్ళ దగ్గర గన్నులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎప్పుడు కాలుస్తారని భయము. పైనకి వెళ్ళాలి, అన్ని దాటుకుని పైకి వెళ్తాడు. ఒకరోజు కృష్ణుడికి, మేము కృష్ణుడికి నైవేద్యం పెట్టిందే తింటాము, కృష్ణుడికి నైవేద్యం పెట్టిందే తింటాం అనమాట. అక్కడ ఇస్కాన్ కడపలో ఈయన పైనకి వెళ్ళి ఇది బుక్ రాసేవాడు. బుక్ భాగవతం, భగవద్గీత, మహాభారతం అన్నీ ఈయనే రాశాడు. వాల్మీకి రామాయణం అన్నీ ఈయనే రాశాడు. కృష్ణ చైతన్య సాధన అవన్నీ ఇవన్నీ రాశాడు. పైకి వెళ్ళాడు, బుక్ రాసుకుంటా బుక్ రచిస్తున్నాడు అనమాట. ఈయన ఆయన టాన్సన్ అనే ఒకడు, టాన్సన్ ఆయన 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 శిష్యుడు అయినాడని ఈయన ఫస్ట్ లెటర్ రాస్తాడనమాట హరిదాస్ ఠాకూర్కి రాస్తాడనమాట. నేను ఫస్ట్ దీక్ష ఇచ్చేది ధ్యాన్చంద్ అని చెప్తాడు అనమాట. ఆయన ఒకరోజు మందు తాగుతాడు, అంతా తాగుతాడు, సిగరెట్ గట్టిగా అరుస్తాడు ప్రభుపాద మీద. ప్రభుపాద నుంచి పైన నుంచి కింది కిందికి ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చి ఇంకా అన్ని ఉరుక్కుంటూ వచ్చి వేరే అతను కలుస్తాడు ఇంకో శిష్యుడు. ఆయన అన్ని తెచ్చి పెడతారు, వాళ్ళ ఇంట్లో ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఏమంటే వాళ్ళ భార్యకి ఇష్టం లేదనమాట, పెళ్ళి కాలేదు ఆయనకి. ఇట్లా వాళ్ళు భార్యకి ఇష్టం లేదనమాట. నన్ను ఎందుకు పెట్టుకుంటావు ఈ ముసలోని అని చెప్తామంట. అని ఆమెను కూడా మార్చిన, ఆమెను కూడా కృష్ణ చైతన్యంలోకి ఇది మార్చినాడు ప్రభుపాద. అంటే గురువు చెప్తేనే ఆయన పోయినాడు. ఈయన గురువు చెప్తేనే పోయినాడు. ఈయనే ఫస్ట్ భారతదేశంలో మన భారతదేశంలో ప్రచారం చేసినాడు, లాభం లేదు. ఇప్పుడు మన కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరులో ఎంతమంది సిగరెట్ తాగుతారు? ఇది కర్నూలు డిస్టిక్లో మందు సిగరెట్లు ఒక్క రోజుకి 2,58,00,999 సిగరెట్లు 900 మందులు పోతున్నాయి. అంతమంది తాగుతున్నారు. మిగతా వాళ్ళు సిగరెట్లు అవన్నీ తాగుతారు. అంతమంది తాగితే వాళ్ళ ఆరోగ్యం ఏది? ఈయన మనము మందు అనేదే ఉంటే మందు అవన్నీ లేకుంటే కృష్ణ చైతన్యం అంటే బాగుంటుంది బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది.
నేను ఒకటి చెప్పేది, ఇప్పుడు మీ ద్వారా చాలా వరకు ప్రజలకు చేరే సూత్రాలు దానికి సంబంధించిన మనం అడిగినాం విద్య గురించి మీరు చెప్పారు. రామాయణము, మహాభారతం అన్నీ ఆపోసినట్లు ఉన్నారు. ఆ భగవంతుడు మిమ్మల్ని మీ ద్వారా ఈ మన ప్రేక్షకుల ద్వారా ఇతర బాధలు కూడా బాగా మారి మళ్ళీ ఇదే రస్తలో నడిస్తే మన సమాజం ఎంతో పురోగతి చెందుతుందని చెప్పి ఆశిస్తూ ఈ సందర్భంగా మీరు వచ్చినందుకు మీకు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను ఒకటి చెప్తాను, పిల్లలు ఎలా ఉండాలంటే అమ్మ నాన్నకి ఫస్ట్ గౌరవం ఇవ్వాలి. పొద్దున్న లేస్తేనే కృష్ణుని చూసి దండం పెట్టుకొని పొద్దున్న లేస్తేనే నాన్నకు మొక్కాలి. మొక్కినాక ఇది ఫస్ట్ ఇంకా స్నానం చేసి పూజ చేసుకోవాలి. మనం పొద్దున్న లేస్తే పూజ చేసుకోవాలి. పిల్లలు ఎట్లున్నా మంచిగా మన కోసం అమ్మాయినే పుట్టింటారు. వీళ్ళు లవ్వులు, కాలేజీ పిల్లలు లవ్వులు అవన్నీ చేస్తారు కదా, వాళ్ళ కోసం ఒక అమ్మాయి పుట్టింటాడు దేవుడు, ఒక అమ్మాయినైనా పుట్టించింటాడు. లేదంటే వాడు బ్రహ్మచారి అయినా వీడు బ్రహ్మచారిగా ఉన్నాడని వాళ్ళ తలరాత ఎట్లుంటే అది ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, నాకు ఈ అమ్మాయి కాదు, ఈ అమ్మాయి కావాలనుకుంటున్నారు కదా. ఇట్లా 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 జనాలు ఉన్నారు కదా. వీళ్ళు మార్చాలంటే ఒకటే కారణం, కృష్ణ చైతన్య సాధన. ఈ మన ఎమ్మిగనూరులో ఇస్కాన్ కట్టిస్తున్నారు అనమాట. ఆ దాంట్లో నామహట్ట ఓపెన్ అయింది. నేను ఇక్కడ మా లైన్లో అంతా ఇది భజన చేసుకుంటూ వచ్చేవాడిని. అప్పుడు వాళ్ళు చెప్తే ఎంతగానో చెప్తే కూడా వినలేదు వాళ్ళు. ఏ భక్తి అంటే ఏమి అని చెప్పారు. పిల్లలు కూడా ఏ ఎట్లా అంటే అట్లా తిడతారు. వాళ్ళ అమ్మను కూడా నేను ఇది కడప డిస్ట్రిక్ట్లో వెళ్ళానమాట మా మేడం దగ్గరికి. వాళ్ళ నాన్నని బూతులు తిడుతున్నాడు వాడు. వాళ్ళ నాన్న ఏమనుకుంటున్నాడు, ఏమంటాం లేదు నా కొడుకే అని. అంత బూతులు తిట్టి అట్లా తిట్టకూడదు. వాడిని అక్కడే ఇంకా శిక్షించాలి వాడిని, ఇంకొకసారి వీడు చేయకూడదని. ఇప్పుడు దొంగతనం చేస్తాడు ఒకడు, వాడు అట్లే అది అలవాటు అయింది అనుకో, అట్టే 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 అలవాటు చేసుకుంటాడు. ఎప్పుడో ఒకసారి చెప్తాడు. అప్పుడు వానికి పెద్ద శిక్ష చేసి మారుతాడు కొడుకు అనేది. చదువు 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 ఇంపార్టెంటే. ఇది చదువుతో పాటు ఇది చదువుతో పాటు భక్తి ఇంపార్టెంట్. చదువు ఇది ఇది చదువు లేదు, వినయం లేదు. వినయం అంటే ఇది ఎవరైనా వస్తే ఎంత వినయం అంటే అంత వినయం. ఇప్పుడు ఒక మేనేజర్ ఉన్నాడు, ఒక వాని కింద పనిచేస్తున్నాం కదా, వాని కింద పని చేస్తున్నాం కదా, అట్లా పని చేయకూడదు. మనం వాడే మన కింద పని చేయకూడదు, అందరు ఈక్వల్ ఉండాలి. ఇప్పుడు నువ్వు డబ్బున్నోడివి, నేను డబ్బు లేనోడిని. డబ్బున్నోని దగ్గర ఎందుకు అంత విలువ ఉంటుంది, డబ్బు లేని దగ్గర ఎందుకు అంత విలువ ఉంటుంది? వ్యవసాయం అంటే ఫస్ట్ ఇది చెప్తారనమాట. ఒకడు ఇది పెళ్లి పత్రికలు కొట్టించింటాడు అనమాట. వాళ్ళ బాబాయ్ ఇంజనీరింగ్ చదువుతాడు, ఇంకొకడు ఐఐటి. వాడు బాగా డబ్బులు వస్తున్నాయి. వీడు వీళ్ళ నాన్న పేరే వేయలేదు, వీళ్ళ నాన్న పేరే వేయలేదు అనమాట. వ్యవసాయం చేసే వీళ్ళ నాన్న. ఇది ఎందుకు నాన్న నా పేరు వేయలేదంటే, అందరూ వాళ్ళంతా డబ్బులు ఉండే వాళ్ళు నీకెందుకు పిలుస్తారంటే చెప్పు తీసుకొని కొట్టాల నాన్న వాళ్ళని. ఇప్పుడు ఎనమ మూస ఇది మనకు ఈ నేను మనం వీళ్ళకందరికీ కట్టేలాగా నిలబడేది వ్యవసాయ, ఇది రైతు. రైతు లేకుంటే ఒక్కసారి ప్రపంచమంతా వడ్లు అన్నము అవన్నీ ఆపేస్తే డబ్బున్నోళ్ళు ఎంత గిలగిలా కొట్టుకుంటారు, వచ్చి కాళ్ళు మొక్కి కూడా తీసుకుపోతారు డబ్బు అన్ని.
Okay, thank you. మా టీవీ ద్వారా, మన పత్రిక ద్వారా మీ ఇచ్చిన ఈ సందేశము ఇతరులు ఎంత ఆదర్శంగా ఉండాలా, పిల్లలు ఎలా ఉండాలా అనేది మా ఛానల్ పత్రిక ద్వారా చెప్పడము హర్షించదగ్గ విషయము. ఆ భగవంతుడు మీకు మరెన్నో ఉన్నత శిఖరాలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇంత చిన్న వయసులో ఇలాంటి విద్యలు నేర్చుకున్నందుకు మీ తల్లిదండ్రులు కూడా వాళ్ళు పెట్టిన క్రమశిక్షణ, వాళ్ళ ఆదర్శంతో మిమ్మల్ని పెంచడంతో ఆ తల్లిదండ్రులు కూడా మా ప్రేక్షకుల తరఫున పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.